నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. స్థానిక ఎన్నికలపైన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటిదాకా నిర్ణయం తీసుకోలేకపోవడం, దానిపైన కరెక్ట్గా ఒక కమిటీ, ఒక నివేదిక, దానిపైన ప్రజల్లో ఒక అవగాహన, ఇంకా 2 సంవత్సరాలు దాటిపోతున్నా కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పటిదాకా పెట్టకుండా ఎందుకు ఇలా చేస్తున్నారని కోర్టుకు ఆశ్రయించిన పలువురు నాయకులు వాళ్ళు ఆశ్రయించడంతో దాని తగ్గట్టుగానే హైకోర్టు దానికి తీర్పునిచ్చి మీరు స్థానిక సంస్థల ఎన్నికలు పెడతారా, లేదంటే బీఆర్ఎస్ పార్టీలో కొనసాగిన అదే మాజీ సర్పంచ్లను కొనసాగించాలనుకుంటూ వారికి ఒక నివేదికను, ఒక సలహాను, ఒక వార్నింగ్నే పంపిందని చెప్పుకోవాలి. ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేతకాని తనమేందో ఈ యొక్క 18 నెలల రాష్ట్ర ప్రజలకు అందరికీ అర్థమైంది. ఆ యొక్క సర్వేలు, ఆ యొక్క తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రజల నుంచి వచ్చే వ్యతిరేకత, దాన్ని బట్టి ఈయన భయపడుతున్నాడా, లేకుంటే KCR గారు పెట్టిన సభకి చాలామంది ప్రజలు చైతన్యవంతం కావడం, మళ్ళీ ప్రజల్లోకి బీఆర్ఎస్ వస్తుంది, ఇక ఏ ఎన్నికలు వచ్చినా కూడా మీరు కాంగ్రెస్ పార్టీ లాంటి కాకుండా మా పార్టీకి ఓటేయండి అన్నట్టుగా ఆ పార్టీ చేసుకున్న ప్రచారం వైపుకు వీరు మొగ్గు చూపుతున్నారనేది భయంతో ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్ని నిర్వహించలేకపోతున్నారు. ఇలా చేయడం వల్ల నష్టం ఎవరికి? ఆ ఏవైతే గ్రామ పంచాయతీ ఏర్పడ్డాయో అవి ఈ 5 సంవత్సరాల లోపు అభివృద్ధికి నోచుకోవు. ఎట్లాగో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి ఉన్నప్పటి నుంచి ఆయన ముఖ్యమంత్రి అయి ఉండి, మంత్రివర్గం అయి ఉండి, ఎమ్మెల్యే వర్గం అయి ఉండి కూడా రాష్ట్రానికి అభివృద్ధి అనేది నోచుకోలేదు. వాళ్ళ నియోజకవర్గాలకు కూడా ఇప్పటిదాకా ఫండ్ ఇవ్వలేని పరిస్థితి. సరే, అది పోని స్థానిక సంస్థలు ఎందుకు పెడతలేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి? స్థానిక సంస్థల ఎన్నికలపైన ఆగాల్సిన అవసరం ఏమొచ్చిందనే దాని గురించి ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ముచ్చట చూసుకునే మిత్రులారా, 3 నెలల్లో పంచాయతీ ఎన్నికలు సెప్టెంబర్ 30 లోపు నిర్వహించాలి. ఎన్నికల ప్రభుత్వం సహకరించాలి. సర్కారును ఆదేశించిన హైకోర్టు తీర్పు వెల్లడించిన జస్టిస్ మాధవి బెంచ్. స్థానిక సంస్థల ఎన్నికలపై హైకోర్టులో పలు పిటిషన్లపై తీర్పు వివరించిన ధర్మాసనం. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నిర్వహణలో తీవ్ర జాప్యం జరుగుతోందని, ఇప్పటికైనా నిర్వహించేలా ఆదేశాలు ఇవ్వాలని హైకోర్టులో పలువురు రిట్ పిటిషన్లు దాఖలు చేశారు. ఈ పిటిషన్లపై బుధవారం తుది విచారణ జరిపిన హైకోర్టు సెప్టెంబర్ 30 లోపు పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ఆదేశించింది. ఎన్నికల సంఘానికి ఎన్నికల నిర్వహణ కావాల్సిన అన్ని రకాల సహకారం అందించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సూచించింది. దీంతో అతి తొందరలోనే స్థానిక సంస్థల ఎన్నికలకు నగారా మోగనుంది. ఈ నగారా ఏందో కానీ నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రజల వ్యతిరేకతతోటి భయం పుట్టుకొచ్చిందని చెప్పుకోవాలి. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడో పెట్టాల్సింది పోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్థానిక సంస్థలపైన కానీ మంత్రి విస్తరణ వర్గం పైన కానీ ఇప్పటిదాకా క్లారిటీ అనేది ఒకటి లేదు. ఉన్న మంత్రులు రాష్ట్ర ప్రజల్ని పట్టించుకోవట్లేదు. ఉన్న రాష్ట్రంలో గెలిచిన ఆ 64 మంది ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా సరిగా ప్రజల్ని పట్టించుకోవడం లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాల పట్ల ప్రజలు కూడా ఓటే దలుచుకోవడం లేదు. దీంతో హైకోర్టు మీరు ఎందుకని స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టడం లేదు? అంటే మీకు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు పెట్టాలో కూడా అవగాహన లేదా? అవగాహన లేని వాళ్ళు ఈ కాంగ్రెస్ పార్టీలో మీరు ఎందుకు ఈ విధంగా ఎలక్షన్ల పోటీలు పెట్టి ఎందుకు వచ్చారు? అవగాహన లేని వాళ్లకు ఈ యొక్క ఎన్నికలు అవసరమా అని చెవులు పిండిన వ్యవహారం ఒకసారి కాదు, దీంతో 3 సార్లు స్థానిక సంస్థల ఎన్నికలు పెడుతున్నాం పెడుతున్నాం పెడుతున్నాం. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల వల్ల రాష్ట్రానికి ఒరిగేదేం లేదు, కానీ రేవంత్ రెడ్డి వల్ల రాష్ట్రంలో ఒరిగేదేం జరగల. ఆయనకు ఎన్ని స్థానాలు గెలిచి ఉన్న ఎమ్మెల్యేలు ఉన్నారో ఏ ఒక్కరు కూడా ఇప్పుడు అవుపడలేని పరిస్థితి. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరిని ఎట్లాగో నేను ప్రజల్లోకి రాలేను, గ్రామాల పట్టి అసలే తిరగలేను, ఏమైనా ఉన్నా కూడా ఎమ్మెల్యేలు మంత్రులే ఈ క్యాంపెయినింగ్ చేయాలా, బాధ్యత మీరే వహించాలా, ఎట్లా చేసినా సరే కాంగ్రెస్ పార్టీని స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏకగ్రీవం చేసి గెలిపించే బాధ్యత మంత్రులు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మంత్రివర్గానికి ఆదేశాలు ఇచ్చాడు. దీంతో మంత్రివర్గం నువ్వు లెక్కన నీ మాట మేము వినాలనా అనుకుంటూ తలో దిక్కు వెళ్ళిపోయిన వ్యవహారం. దాంతో ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఒక రివ్యూ మీటింగ్ పెట్టి, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, మీరు నా మాట వినుకుంటే ఎట్లా, మీరు ఇదే 5 ఏళ్ళు కాదు ఇంకో 10 ఏళ్ళు మనం ఉండాలా, దీన్ని మించి మనం సంపాదించుకోవాలంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం గెలవాలా, ఇది కూడా మనకు పెట్టకపోతే చాతగాని ప్రభుత్వం అని ఇప్పటికే మాట్లాడుకుంటున్నారు, దీనిపైన మనం క్లియర్గా మంచి యుద్ధమే చేయాలనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ మంత్రివర్గంతో మళ్ళీ ఒక మీటింగ్ అరేంజ్ చేసి కూర్చొని మాట్లాడిన వ్యవహారం. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి స్థానిక సంస్థలు ఎందుకు పెడుతున్నాడు అంటే రాష్ట్రంలో పలు శాఖలు ఉన్నాయి, ఆ శాఖలు దోచుకోవాలంటే ఇలాంటివి ఏం పెట్టుకోవద్దు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టడం వల్ల రేవంత్ రెడ్డి జేబుల నుంచి పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. అందుకనే స్థానిక సంస్థల ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ఆ విధంగా డ్రామా ఆడి రాష్ట్రంలో ఉన్న అన్ని శాఖల్లో, కీలకమైన శాఖల్లో, ఖాళీగా ఉన్న భూములల్లో, ఎక్కడ భూములు ఖాళీగా ఉంటే ఆడ ఫార్మాసిటీ పెడదామా, ఏ భూముల మీద మనము పోయి కోట్లాది రూపాయలు తీసుకొద్దామనే ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ ఈ చేస్తున్న తీరులా స్థానిక సంస్థల ఎన్నికలనే మర్చిపోయారు. ఇప్పుడు ఇది గెలవకపోతే వీళ్ళ పరువు పోతుంది, అధిష్టానంలో కుర్చీ ఊడిపోతుంది, ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో చులకనైపోతుంది. దీనిపైన సుప్రీంకోర్టు గట్టిగానే అరుసుకోవడము, దాని తగ్గట్టుగానే మొన్నటిదాకా జూన్ మరియు జూలై ఆఖరులోగా ఆ నెల మొదలులోగా ఈ యొక్క ఎలక్షన్లు వస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అది కూడా మానేసుకొని మళ్ళీ 3 నెలలు అంటే సెప్టెంబర్ 30 తారీఖు లోపు అట స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టుకోవాలట. అప్పుడు రేవంత్ రెడ్డి ఏమనుకున్నాడు, అనవసరంగా రైతు బంధు ఇచ్చిన అబ్బా అనుకుని తలగొక్కున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అనవసరంగా రైతు భరోసా ఇచ్చిన, అనవసరంగా లేనిపోని లేకి మాటలు మాట్లాడినా అనుకుంటూ ఈ విధమైన మాటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ యొక్క మైకానికి లోనవ్వడం జరిగింది. నిజానికి స్థానిక సంస్థలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సోయలేదు, అది భయం అనిపిస్తూ ఉంది స్థానిక సంస్థల ఎన్నికలు గెలవాలంటే. రేవంత్ ఉంటే కాంగ్రెస్ 20 ఏళ్ళు గెలవదు. 18 నెలల్లో చేసింది ఏమీ లేదు. వీరి పాలన ఏంటో ప్రజలకు అర్థమైంది. జూటా 1 రేవంత్ రెడ్డి, జూటా 2 మహేష్ గౌడ్. అబద్ధాల్లో ఈ ఇద్దరు పోటీ పడుతుర్రు. రేవంత్వి మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. KCR కిట్టు, బతుకమ్మ చీరలు, ట్రాక్టర్లకు డీజిల్ అన్ని బంద్. 2 సార్లు రైతు బంధు ఎగ్గొట్టిండు. ముక్కు నేలకు రాసి రైతులకు క్షమాపణ చెప్పాలి. ఓడిపోయామనే భయంతోనే ఎన్నికలు పెడతలేరు. అదే ఓడిపోతామనే భయంతో ఆయన ఎన్నికలు పెడతలేడు, స్థానిక సంస్థల ఎన్నికలు. ఒక ప్రాజెక్టు పూర్తి చేయలే, ఒక ఎకరాకు నీళ్ళు ఇవ్వలే, రుణమాఫీ ఏ ఊర్లో పూర్తి కాలే. మళ్ళీ ఎన్నికల్లో గెలిచేది కేసీఆరే, మాజీ మంత్రి హరీష్ రావు గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడ మీరు చూడొచ్చు ఏంటంటే రేవంత్ రెడ్డి 18 నెలలు కాదు 20 ఏళ్ళు ఉన్నా కూడా ఏం కాదు, ఆయనతో ఒరిగేది ఏం లేదు, సచ్చేది ఏం లేదు. రేవంత్ మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. అందుకనే కదా మైకు పడితే మైకు వీరుడు అయిపోతాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మైకు పట్టుడే లేటు, మైకు వీరుడే అయిపోతాడు. KCR కిట్టు, బతుకమ్మ చీరలు, ట్రాక్టర్లకు డీజిల్లు అన్నీ బంద్ అయినాయి. గ్రామాల అభివృద్ధి లేవు, మహిళల పండుగ రోజున ఉత్సాహాలు లేదు. ఈయన వల్ల ఒక శని మాత్రం దాపురించింది తెలంగాణ కానీ క్లారిటీగా మనకు అవపడతా ఉంది. 2 సార్లు రైతు బంధు ఎగ్గొట్టిండు. అందుకనే ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి దానికి మళ్ళీ ఇంకోసారి రైతు బంధు చేసే ప్రయత్నాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. ముక్కు నేలకు రాసి రైతులకు క్షమాపణ చెప్పాలి. రైతుల్ని పొట్టన పెట్టుకునే రకం తప్ప రైతులకు క్షమాపణ చెప్పే రకం కాదు ఆయన.